బీఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికులపైన ముసలి కన్నీరు కారుస్తోందని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆటో కార్మికులపై మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాల్లో వారి సంక్షేమం కోసం తీసుకున్న చర్యలేంటి చెప్పాలి అని ప్రశ్నించారు. మెట్రో వస్తే ఇతర వాటిపై ప్రభావం పడిందని, మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే ఆటోలపై ప్రభావం పడిందని ఆరోపణలు తప్పు అని పేర్కొన్నారు. బస్సు ప్రయాణికుల ఇంటికి వెళ్లడం లేదని, గతంలో లాగానే బస్టాండ్ నుండి పోతుందన్నారు. ప్రజలు ఇంటి దగ్గర నుండి బస్ స్టాండ్కు వెళ్లడానికి ఆటోలను వాడుతున్నారు. ఎన్నికల్లో ఆటో కార్మికులకు పన్నెండు వేల సంవత్సరానికి ఇస్తామని అన్నాం. మీ నిర్వాకం వల్ల, ఆర్థిక సంక్షోభం వల్ల ఈ సంవత్సరం ఇవ్వలేకపోయామన్నారు. భవిష్యత్తులో ఆటో కార్మికులను ఆదుకునే బాధ్యత తమ ప్రభుత్వానికి ఉందని, ఆటో కార్మికులు వేసుకునే డ్రెస్సులు వేసుకోవడం, నిన్న బేడీలు వేసుకుని వేషాలు వేయడం రాజకీయ డ్రామా అని ధ్వజమెత్తారు. మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఏనాడైనా రవాణా శాఖ మంత్రికి ఆటో కార్మికుల సమస్యలపై రీప్రజెంటేషన్ చేశారా అని ప్రశ్నించారు. అలాగే రాజకీయాల కోసం నిరసనలు చెప్పడం కోసం ప్రజాస్వామికంగా ఆటో కార్మికులను తీసుకుని రండి, ఆటో కార్మికుల సమస్యలపై చర్చిద్దామని పేర్కొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికుల పైన మొసలి కన్నీరు కారుస్తా ఉంది. నిజంగా వాళ్ళు ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు తీసుకున్న సంక్షేమ కార్యాలయం అని ఉంటే చెప్పాలి. ఉదాహరణకు మెట్రో వస్తే ఇతరులపై ప్రభావం పడ్డదనో, మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే ఆటోలపై ప్రభావం పడ్డదనో చెప్పేటువంటి ఆరోపణ తప్పు. మేము ఎక్కడ కూడా బస్సు ప్రయాణికుల ఇంటికి వెళ్లడం లేదు. బస్సు గతంలాగానే బస్టాండ్ నుంచే పోతా ఉంది. ప్రజలు ఇంటి దగ్గర నుంచి బస్టాండ్కి రావడానికి ఆటోలు వాడుకుంటా ఉన్నారు. అవును, ఎన్నికల హామీ మేము పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పినాం. మీ నిర్వాహకం వల్ల, ఆర్థిక సంక్షోభం వల్ల ఈ సంవత్సరం ఇవ్వలేకపోయినాం. భవిష్యత్తులో తప్పకుండా ఆటో కార్మికులు ఆదుకునే బాధ్యత మా ప్రభుత్వానికి ఉన్నది. ఇటువంటి రాజకీయ క్రీడలు మీరు ఇలా ఒక రోజు కొరకు ఏదో ఆటో కార్మికులు వేసుకునే డ్రెస్సులు వేసుకొని ఇతరత్ర ఏదో ఇటువంటి వేషాలు వేసేటువంటి ప్రయత్నం, నిన్న బేడీలు వేసుకుని ఇటువంటి చేయడం అనేటువంటిది పొలిటికల్ డ్రామా. అటువంటి చేయకండి. నిజంగా మీరేమైనా చిత్తశుద్ధి ఉంటే నేను అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పొలిటికల్ పార్టీ ఎన్నడైనా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కు ఆటో కార్మికుల మీద ఈ డెమోక్రసీలో ఈ సమస్యలు ఉన్నాయని రిప్రజెంటేషన్ చేసిరా? వెనకటి కూడా సామధాన భేద దండ అంటారు. అవేం లేకుండా మీరు కనీసం రిప్రజెంటేషన్ కూడా చేయకుండా మీరు అటుగా ప్రొటెస్ట్లకు వెళ్ళిపోతే, మేము అనేక సందర్భాలు ఆటో కార్మికులతోటి సమావేశాలు పెట్టినాం. రండి, ఆటో ప్రతినిధులను తీసుకొని బరాబర్ డెమోక్రటిక్ గా మా ఆఫీసులో కూర్చొని మాట్లాడదాం. అంతేగాని ఇటువంటి వాళ్ళ పేరు మీద మీరు పొలిటికల్ ప్రోగ్రామ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఇది మంచిది కాదు సమాజానికని మనం చేస్తాం.